జూలై ఆరవ తేదీ తొలి ఏకాదశి ఎంతో శక్తివంతమైన, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు గుమ్మానికి ఈ ఒక్కటి కడితే చాలు, సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా ఇది మాత్రం తినకూడదు. మరి గుమ్మానికి ఏం కట్టాలో, పొరపాటున కూడా ఏం తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు కర్కాటక సంక్రమం చేసిన తర్వాత వచ్చే మొదటి ఏకాదశి ఈ తొలి ఏకాదశి. మన పండుగలన్నీ దీనితోనే ప్రారంభమవుతాయి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈరోజు ఈ ఆహారాన్ని అస్సలు తినకూడదు. మరి అదేంటో తెలుసుకునే ముందు ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక రాజుకి నలుగురు కుమార్తెలు ఉండేవారు. అందులో ముగ్గురు కూతుళ్ళు తండ్రిని పొగుడుతూ అన్ని ఐశ్వర్యాలకు తండ్రే కారణమని చెప్పేవారు. ఇక నాలుగవ కుమార్తె మాత్రం సర్వేశ్వరుడే అన్నిటికీ కారణమని అంటూ ఉండేది. అలా అన్న తర్వాత తండ్రికి ఎంతో కోపం వచ్చేది. అలా పలుకుతుందని నాలుగో కుమార్తెపై కోపం వచ్చి ఆమెను ఒక నిరుపేద బ్రాహ్మణుడికి ఇచ్చి పెళ్లి చేసి మీరు నా దేశం నుండి వెళ్ళిపోండి అని బహిష్కరించాడు. అప్పుడు ఆ దంపతులు భక్తిభావంతో పక్క రాజ్యానికి వెళ్ళి అక్కడ భిక్ష ఎత్తుకుంటూ జీవించడం మొదలుపెట్టారు. ఒకరోజు ఆమె భర్త ఎక్కడికి వెళ్ళినా భిక్ష దొరకలేదు. ఇంటి దగ్గర భార్య చేతులతో ఏమీ లేకుండా రావద్దని అనడంతో ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు దారి మధ్యలో చచ్చి పడి ఉన్న పామును తీసుకుని ఇంటికి వెళ్ళి భార్యకు ఇచ్చాడు. దాంతో ఆమె అది దేనికి పనికిరాదని బయటకు విసిరేసింది. ఆ సమయంలోనే ఆ దేశపు రాజు ఒక కొలనులో స్నానం చేసే ముందు విలువైన బంగారపు హారాన్ని గట్టు మీద పెట్టి స్నానం చేస్తూ ఉన్నాడు. ఇంతలో మెరుస్తున్న ఆ నగను చూసి అది చాప అనుకుని దాన్ని తన్నుకుపోయింది ఒక గెద్ద. కొంత దూరం పోయేసరికి అది చాప కాదని హారమని తెలుసుకుని బ్రాహ్మణుడి భార్య పారేసిన పాము దగ్గర ఆ హారాన్ని పడేసి పామును ఎత్తుకుపోయింది. ఆ విలువైన కంఠహారాన్ని చూసి భార్య భర్తకు ఇచ్చింది.
ఇంతలో రాజు గట్టు మీదకు వచ్చి తన కంఠహారం పోయిందని తెలుసుకుని, నా కంఠహారం తెచ్చిన వారికి గొప్ప బహుమతి ఇస్తాను అని చాటింపు వేయించాడు. అది విన్న బ్రాహ్మణ దంపతులు ఆ కంఠహారాన్ని తీసుకుని వెళ్ళి రాజుగారికి ఇచ్చారు. అప్పుడు రాజు ఎంతో సంతోషించి, మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. దానికి బ్రాహ్మణుడి భార్య ఇలా అడిగింది, రాజా, అమావాస్య రోజు మా ఇంట్లో తప్ప ఈ రాజ్యంలో ఏ ఇంట్లో కూడా, మీ రాజభవనంలో కూడా దీపం వెలగకుండా ఉండేటట్లు ఆజ్ఞాపించండి చాలు అని కోరింది. రాజు సరే అని ఆమె చెప్పినట్లే ఆజ్ఞాపించాడు. ఇక అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవి యథాప్రకారం ఆ రోజు రాత్రి రాజ్యంలోకి వచ్చి చూడగా రాజ్యమంతా చీకటిగా ఉంది. ఒక్క బ్రాహ్మణ దంపతుల గృహంలో మాత్రమే దీపం వెలుగుతూ ఉంది. ఆ దృశ్యాన్ని చూసింది అమ్మవారు. ఎంతో సంతోషించింది. వెంటనే ఆ దీపం ఉన్న ఇంట్లోకి వెళ్ళి కూర్చుని ఆ దంపతుల్ని ఆశీర్వదించింది. ఇక ఆ రోజు నుండి ఆ బ్రాహ్మణ దంపతులు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖంగా ఏ కొరత లేకుండా జీవించారు. ఈ కథ వల్ల ధనం లేని సమయంలో కంగారు పడకుండా యుక్తితో ఆలోచిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మళ్లీ పొంది ఐశ్వర్యాన్ని పొందవచ్చు అని తెలుస్తుంది. మరి ఎంతో పవిత్రమైన తొలి ఏకాదశి రోజు తినకూడని పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు వండిన ఆహారాలు తినకూడదు. ఉసిరికాయ తినకూడదు. చింతపండు అస్సలు ముట్టుకోకూడదు. పుచ్చకాయ తినకూడదు. అదేవిధంగా గుమ్మడికాయ కూడా. ఈరోజు తేనె, పొట్లకాయ, ఉలవలు, తెల్ల ఆవాలు, మినుములు, మాంసాహారం లాంటివి అస్సలు తినకూడదు. ఇక ఈ రోజున తెలియక తింటే మహాపాపంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ఈరోజు మంచంపై పడుకోకూడదు. నేలపై చాప వేసుకుని కూర్చోవాలి. ఆహారం తినకుండా ఉపవాసముండి స్వామిని పూజిస్తే మహాపుణ్యం కలుగుతుంది. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ రోజుని పూర్వకాలంలో సంవత్సరం ఆరంభంగా భావించేవారు. ఈరోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి జారుకుంటాడు. ఈరోజు స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువును హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా స్వామిని ఆరాధించడంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది.
కొంతమంది తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మీ ఫలితం శూన్యం. చాలామంది తెలియక దీపారాధనని అలాగే భూమిపై వెలిగిస్తారు. దీపారాధన ఎప్పుడూ కూడా నేలపై వెలిగించకూడదు. ఏదైనా ఆకుపై వెలిగిస్తే మహాపుణ్యం కలుగుతుంది. కనుక ఈ ఏకాదశి రోజు దీపారాధన చేసే సమయంలో రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి దీపారాధన చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో ఆ భగవంతుడు కూడా చెప్పలేడు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. అలాగే త్రిమూర్తుల స్వరూపం కూడా. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందులు లేదా మట్టి ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం చాలా సులభంగా పొందవచ్చు. రావి చెట్టు త్రిమూర్తుల స్వరూపం. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో దీపారాధన ఎలా చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు రావి చెట్టు ఆకు మీద దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేస్తున్న సమయంలో రావి చెట్టు ఆకు కాడ అనేది భగవంతుని ఫోటో వైపు ఉండాలి. ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. అలా ఎప్పుడూ కూడా రావి ఆకులపై ప్రమిదను పెట్టి దీపారాధన చెయ్యాలి. ప్రమిదల్లో ఆవునెయ్యి పోసి దీపాల్ని వెలిగించాలి. ఇలా చేస్తే చాలు, రాహు కేతు దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలి అంటే తొలి ఏకాదశి రోజు రావి ఆకు మీద ప్రమిదను ఉంచి దాంట్లో ఆవునెయ్యి పోసి దీపారాధన చేయాలి. రావి చెట్లు ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి. వృక్షాలన్నిటిలో ఉత్తమమైనది రావి చెట్టు. ఎంతో పవిత్రమైనది అని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే తెలియచేశాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేసి నమస్కరిస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుందట.
ఆయుష్ పెరుగుతుందట, పాపాలన్నీ తొలగిపోతాయట, మోక్షం కలుగుతుందట. రావి చెట్టు ఏ ఊళ్ళో అయితే అధికంగా ఉంటుందో ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారట. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు అందిస్తుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి. దీనికి ఏం చెయ్యాలి అంటే రావి చెట్టు ఆకులను సేకరించండి. రావి చెట్టును ఎప్పుడూ కూడా ప్రతిరోజు ముట్టుకోకూడదు. కేవలం శనివారం రోజు రావి చెట్టును ముట్టుకోవచ్చు. ఈ విధంగా రావి చెట్టు ఆకులను సేకరించి ఒక తెల్లని దారాన్ని తీసుకుని దానికి కొంచెం పసుపు రాసి ఈ రావి చెట్టు ఆకులను ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంగా కట్టండి. ఆ ఆకులు ఎండిపోయాక వాటిని తీసేసి తిరిగి మరో తోరణం కట్టండి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షము అంటారు. అలా పిలవడానికి ఒక కారణం కూడా ఉంది. ఆ కారణం ఏంటి అంటే, పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణి రూపంలోకి మారేవాడు. పిపాలుడు దారిన పోయే వారిని పిలిచి, ఆ చెట్టు ఎంతో పవిత్రమైనది, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని నమ్మబలికేవాడు. ఆ మాటలు నమ్మి బాటసారులు ఆ చెట్టును ముట్టుకునేందుకు దగ్గరకు రాగానే అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఈ విధంగా ప్రజల్ని పీడిస్తున్న ఆ రాక్షసులిద్దరినీ శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన రోజే శనివారం. కాబట్టి శనివారం రోజు రావి చెట్టును తాకి పూజించడం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందవచ్చు. ఆ రాక్షసుడి పేరు మీదటే రావి చెట్టును అశ్వత్థ వృక్షము అంటారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. సంతానం లేని వారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారు పొట్ట తగిలేలా చెట్టును హత్తుకుని మనసులోని కోరిక చెప్పుకుంటే అలాంటి వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది.
ఇవి మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుని తర్వాత కలియుగం మొదలైందని లెక్క. ఈ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టు. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు. నడుము నొప్పి తగ్గాలి అంటే రావి చెట్టు పైబెరడు మొక్కలు సేకరించి వాటిని నీడలో ఆరబెట్టాలి. తర్వాత పొడి కింద చేసుకోవాలి. ఒక అర స్పూన్ ఆ పొడికి ఒక కప్పు నీటిని తీసుకుని ఉదయం సాయంత్రం కషాయంలా కాసి తాగడం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి కూడా వస్తుంది. ఇక పాదాలు పగిలిపోయి అందమైన పాదాలు మీ సొంతం కావాలి అనుకునేవారు రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయండి. ఈ రసాన్ని రాత్రి పడుకునే ముందు కాళ్ళ పగులుపై రాసి పడుకోండి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్ళు తగ్గి అందమైన పాదాలు మీ సొంతమవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలి అంటే రావి చెట్టు పైబెరడును కషాయంగా కాసి ఆ నీటితో పుక్కిరిస్తూ ఉంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా అవుతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడు బలం కలిగి జ్ఞాపక శక్తి పెరగాలి అంటే రావి చిగుళ్లను తీసుకుని ఆవుపాలతో కలిపి మరిగించి వడబోసుకుని దానికి పటికే బెల్లం చూర్ణం కలుపుకుని రోజూ తాగుతూ ఉంటే అపారమైన మేధావి జ్ఞాపశక్తి కలుగుతాయి. ఇక నోటిపూత సమస్య తగ్గాలి అంటే రావి చెట్టు బెరడును తీసి దాన్ని అరగదీసి ఆ గంధాన్ని నోట్లో రాసుకుంటే నోటిపూత శాశ్వతంగా తొలగిపోతుంది. నాలుక పగుళ్ళు కూడా తగ్గిపోతాయి. ఈ విధంగా రావి చెట్టు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ తొలి ఏకాదశి రోజు ఇలా ప్రమిదల కింద రావి ఆకును ఉంచి దీపారాధన చెయ్యండి. అలాగే రావి ఆకులను ఇంటికి తోరణంగా కట్టండి. ఇలా చేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.